అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం అరటికాయతో ఫ్రైస్ చేసుకుందామండి. పిల్లల స్నాక్స్లోకి పొటాటోను ఉపయోగించి ఫ్రైస్ రెడీ చేస్తాం కదండి. ఈరోజు మనం రా బనానాను ఉపయోగించి ఇలా ఫ్రైస్ని రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 మీడియం సైజు ఉన్న అరటికాయలను తీసుకున్నానండి. తీసుకున్న అరటికాయలకి ముందు వెనక భాగాలను కట్ చేసి వాటికున్న పీల్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అరటికాయ పీల్ తీసిన తర్వాత అరటికాయని 2 భాగాలుగా చేసుకుని పొడవుగా సన్నంగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా అరటికాయ ముక్కలన్నిటిని కట్ చేసుకుని తీసుకోవాలి. అరటికాయని ఇష్టపడిన పిల్లలకి ఈ విధంగా స్నాక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా సన్నంగా పొడవుగా కట్ చేసుకున్న ముక్కలన్నిటిని వాటర్లో వేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కల్ని వాటర్లో క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసుకోవాలి. ఇలా పొడి క్లాత్ మీద వేసి ఒక నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుందండి. అరటికాయ ముక్కల పైన క్లాత్ని బాగా కప్పుకొని ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత అరటికాయ ముక్కల్లో ఉన్న మొత్తం తడి ఆరిపోతుందండి. ఇలా తడంతా ఆరిన అరటికాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ కారాన్ని, పావు టీ స్పూన్ పెప్పర్ పొడిని, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని, పావు టీ స్పూన్ మసాలా పొడిని, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని, 2 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వని లేదా ఉప్మా రవ్వని వేసుకొని వీటన్నిటిని అరటికాయ ముక్కలు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా అరటికాయ ముక్కల్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ అరటికాయ ముక్కల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేయడం వల్ల మనం వేసుకున్న ఉప్మా రవ్వ అరటికాయ ముక్కలకు బాగా పట్టి పైన క్రంచీనెస్ వస్తుందండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న అరటికాయ ముక్కల్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకున్న అరటికాయ ముక్కల్ని కలుపుతూ వేయించుకోవాలి. అరటికాయ ముక్కలు బాగా క్రిస్పీగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగతా అరటికాయ ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
పైన కరకరలాడుతూ లోన సాఫ్ట్గా ఉండే మన అరటికాయ ఫ్రైస్ రెడీ అయిపోయినాయండి. ఇవి టమాటా కచప్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉన్నాయి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.